వేణుంభాగం విజయసాయిరెడ్డి మీరు రాత్రి అంతా చూస్తున్నారు ఆయన రాజీనామా ఆయన ఎత్తులు పై ఎత్తులు నక్కజెత్తులు కొన్ని విషయాలు నేను చెప్పాలా అతను ఎంత దుర్మార్గుడంటే నేను వైసీపీకి కాంగ్రెస్కి వ్యతిరేకంగా పోరాడేవాడిని అని చెప్పేసి కకాణి బోర్ధన్ రెడ్డిని పక్కన పెట్టుకొని ఢిల్లీ నుంచి నా కుమారుడికి మాకు సూట్ కేస్ కంపెనీలు ఉన్నాయని ఇల్లీగల్ ప్రాపర్టీస్ ఉన్నాయని వెల్త్ చెప్పి ఒక ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ ఒక ఆర్ఓసీ రిజిస్టర్ ఆఫ్ కంపెనీస్ ఒక ఇన్కమ్ ట్యాక్స్ ఒక బెంగళూరులో హైదరాబాద్లో విజయవాడలో రెండు సంవత్సరాలు నలిగిపోయాడు నాకు వాడు ఆకరా వాళ్ళు ఏంటి మీకుండే ఆర్థిక ఇబ్బందులు ఏంటి మీ పరిస్థితులు ఏంటి మీ ఈ కేసు అని చెప్పేసి సానుభూతి చూసి సానుభూతి చూపించి క్లోజ్ చేశారు అటువంటి దుర్మార్పుడి నువ్వు నువ్వేంటో మా కుటుంబం పక్కన అల్లిపురం దగ్గరలోనే నీ ఊరు తాళ్ళపూడి మీ మీ ఇల్లు ఏంది మీ కుటుంబం ఏంది మా కుటుంబం ఏందో తెలుసు మీకు తాతలు తండ్రులు ఇచ్చిన ఆస్తులు అమ్ముకున్నాడు మేము బట్ మీరు ఏంటి మీ చరిత్ర ఏంటి మీ తండ్రి మీ చిన్నాయన వాళ్ళ చిన్నాయన్ని మర్డర్ చేసిన కుటుంబం ఇది జైలుకి పోయి వచ్చినారు మీ తండ్రులు మీ చిన్న పిన తండ్రులు అటువంటి పరిస్థితి లేదు మా పెదనాయన కూడా జైలుకి పోయాడు సోమిరెడ్డి ఆదినాయనండి స్వాతంత్రం కోసం పోయినాడు ఐదు ఎకరాలు భూమి ఇచ్చింది గవర్నమెంట్ ఆ రోజుల్లో ఈరోజు పేదోళ్ళకి ఇళ్ల స్థలాలు ఇచ్చేస్తే కోట్ల రూపాయల వాల్యూ అది మీకు మాకు తేడా ఇంకొక విషయం నువ్వు ఎన్టీ రామారావు గారి కుమార్తె భువనేశ్వరమ్మ సారీ పురంధేశ్వరి గారు ఆమె గురించి నువ్వు వాడిన భాష ఏంటి నువ్వు పెట్టిన ట్వీటర్స్ ట్వీట్లు ఏంటి నేను తిరిగి నీ కౌంటర్ కౌంటర్ ఇచ్చా అటాచ్ చేశా నువ్వు నాకు ఐదు కోట్ల రూపాయలు డిఫమేషన్ నోటీస్ పంపిస్తావు చెత్తబుట్లో భారేస్తా చేసుకోపో అని చెప్పా అటువంటి వాడి నువ్వు నీ చరిత్ర అది అక్కడనా ఉత్తరాంధ్ర ఉత్తరాంధ్ర వాళ్ళు సాఫ్ట్ నేచర్ ఒక పద్ధతైన వాడేవాళ్ళు అక్కడ పోయి సర్వనాశనం చేసావు నీకేం సంబంధం నీ తాడకూడెక్కడా నీ ఉత్తరాంధ్ర ఎక్కడ నీ వేంకుడిది కూడా నెల్లూరు మీ ఇద్దరు కలిసి అక్కడ పోయి దోపిడీ చేసి వేల కోట్ల రూపాయల ఆస్తులు సర్వనాశనం చేసిన వాళ్ళు మీరు నువ్వు ఇప్పుడు పెద్ద నక్క చిత్తులు వేస్తున్నావు నువ్వు ఏం మాట్లాడతావు ఒక క్రూర మృగం కూడా మాట్లాడదు బిహేవ్ చేయడం ఆ విధంగా చంద్రబాబు నాయుడిని జైలుకి పంపిస్తా ఆల్రెడీ ఒకసారి పంపించారు కారణం లేకుండా పంపించారు ఇరవై తొమ్మిదికి మేము అధికారం వస్తాం కానీ నువ్వు బతుకుంటే అంటే చంద్రబాబు నాయుడు గారు బతికు ఉండకూడదు అని నువ్వు ఒక ముసలి నక్క నువ్వు ఇప్పుడు ఇప్పుడు సరెండర్ అయిపోయి రాజీనామాలు చేస్తున్నావు నేనేం చేస్తున్నానంటే నేనేం చెప్తున్నానంటే నువ్వు ఏ పార్టీలో చేసుకో ఎవరి కాళ్ళు మొక్కుకో కానీ నీ నిజ స్వరూపం నీ కుటుంబం నువ్వు నీ వియంకుడు నీ అల్లుడు చేసిన పాపాలు నువ్వు ఎన్ని జన్మలెత్తినా ఆ భగవంతుడు క్షమించు అనుభవిస్తావు